పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలోని వరవకట్టలో పోలీసులు కార్డ్ ఆన్ సెర్చ్ నిర్వహించారు. సరైన పత్రాలు లేని 60 ద్విచక్ర వాహనాలు, మూడు ఆటోలను స్వాధీనం చేసుకున్నారు. ముగ్గురు రౌడీ షీటర్లను అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు.
దాంట్లో మన టూ టౌన్ సిఐ గారు భాస్కర్ సారు, అట్లాగే రూరల్ సిఐ గారు అయినటువంటి మల్లికార్జును, అట్లాగే వన్ టౌను, టూ టౌను, rural ఎస్ఐలు, బిఎస్ఎఫ్ ఫోర్సు, స్పెషల్ పార్టీ వాళ్ళు, సివిల్ ఫోర్సు సుమారు 100 మందితోటి ఈ వరవకట్నందు కార్డన్ సెర్చ్ నిర్వహించి ఆ ఏరియాలో ఎవరైనా అనుమానిత వ్యక్తులు ఎవరైనా ఉన్నా వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అట్లాగే ఏదైనా మనీ, లిక్కర్ ఇటువంటివి కూడా, ఇటువంటి ఎలక్షన్ సందర్భంగా ఇటువంటి ఏది కూడా ఫ్లోయింగ్ కాకుండా ఉండేందుకు చెక్ చేయడం జరిగింది. పత్రాలు లేకుండా 60 వాహనాలు ఉంటే వాటిని సీజ్ చేయడం జరిగింది. వాటిలో 57 vehicles, two wheelers, మూడు ఆటోలు ఎటువంటి డాక్యుమెంట్స్ లేకపోతే ఆ వెహికల్స్ కూడా సీజ్ చేసి స్టేషన్ తీసుకొని రావడం జరిగింది. ఎలక్షన్ సందర్భంగా ముందున్న ఎలక్షన్ సందర్భంగా ఈ